ఎందుకులే అసలు.
నీళ్ళు రావాలి మరి.
ప్లేట్ మంచిగా కడుక్కొని తీసుకురా.
నువ్వు బయటకు ఎందుకు వస్తున్నావు? బయట నేను కడుక్కుంటే వాడు తీసుకో తిట్టాను, నువ్వు కూడా మొదలెడుతున్నావా? నాకు ఒక దాంట్లో తినడానికి మళ్ళీ ఉన్నది పాస్ కూడా పోసుకుంటుందా? తీ. మరి తీయి, పాస్ పోసుకుంటే కూడా తీయాలి మరి.
నువ్వు దా ఫస్ట్ ఆ కూర ఆడబెట్టినావు. ఇదిగోండి తలకాయ కూర వండింది కనకం. అమ్మ ఇవన్నీ కూరగాయలు ఎందుకు వేసినావు అమ్మ కూరలో నువ్వు? నీకు ఎవడు చెప్పిండు కూరగాయలు ఏమని? నేను చెప్పిందా? ఆలుగడ్డ, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ అన్నీ వేసినావు దీంట్లో.
ఏమి లేదు, ఆలుగడ్డ వేసుకుని నేను తింటాను వేసుకోండి.
తలకాయ కూరని తలకాయ కూరలా ఉండంటే నువ్వు పిల్లకాయ కూరలాగా వండినావు.
ఆలుగడ్డ అంటే ఇష్టం కాబట్టి వేసుకున్నాను మసాలాలు.
ఇదిగోండి రైస్ కుక్కర్ కొత్తగా కొన్నది కనకం. కొత్త రైస్ కుక్కర్, ఇది కొత్త ఫ్యాను, ఇది కొత్త ఫ్యాన్ కొన్నది.
నేను తినడానికి వేసుకున్నాను, వేసుకుంటాను మొత్తం.
నీకు పూలు ఇట్లా అల్లడం కూడా వచ్చా?
ఎందుకు అన్నింటిలో ఉన్నాయి మౌడీలు.
నువ్వు అన్నం పెట్టు, ఇంకా నవ్వింది చాలు.
అయ్యో, కదిపింది ఎవరు?
నేనే మూత తీసింది నేనే.
కదిపింది నువ్వు, కదిపింది నువ్వు అంటున్నాను. ఫ్యాన్ పెట్టు,
నాకొద్దు చలి పడుతుంది.
అంటే పై ఫ్యాన్ పెట్టు. కొత్త గిన్నెలు, కొత్త గిన్నెలు, కొత్త భోజనం.
కొత్త గిన్నెనా ఇది?
అమ్మా ఇవి తీయండి, ఇక్కడ చెత్త ప- పడిపోతాం మేము. ఆ గుడ్లు కట్ట ఇవన్నీ చూడండి, ఈగలు ఎలా ముసురుతున్నాయి.
కాదు, ఇప్పుడు దాకా చూసి చూసి పూల్లో దిగాను నేను. పూలు ఒకటి కట్టేస్తే స్నానం చేస్తే మనం బయటికి వెళ్ళినా ఈ వీడియోలు తీసుకున్నా పర్వాలేదు. తిన్నాయినా
పెట్టు కూర పెట్టు తింటా.
నువ్వు వేసేసుకో, నాకు ఆలుగడ్డ ముక్కలు తప్పించేసి వేసుకుని.
ఆలుగడ్డ కూరగాయలు వేయొద్దని చెబితే నువ్వు వినవు.
నేను చెప్పాను అది మసాలా బాగుంటుంది నాకు, నేను తింటాను అని చెప్పా.
తినేది ఇద్దరమేగా, ఇద్దరికి ఎందుకు? నాలుగు ముక్కలు సరిపోతాయి. మళ్ళీ దీంట్లో ఆలుగడ్డ కర్రీలు ఇవన్నీ అవసరమా? నువ్వు తినవా?
తింటా, తినమంటే నేను మనిషిని కదేమో మరి.
తినవే, నువ్వు తినవేమో, మొత్తం నాదే అనుకున్నా నేను కూర అంతా.
చా నువ్వు మొత్తం తినేది కానీ ఆయన ఎదురుళ్ళకి అక్కర్లేదు, ఇద్దరు ముగ్గురు లేరు అయితే.
దీంట్లో ఏదో గింజలు, ఏదో గింజలు వేసింది నువ్వు నాయనా నువ్వు.
ఏంటి
ఇగో గింజ ఏంది?
ఏం గింజ?
ఏం గింజ ఇది?
చిక్కుడుకాయ గింజ. నాటుకో మాడుకో, గింజ ఉంటే తినే అంతే.
నువ్వు సపరేట్ వండుకొని నాకు సపరేట్ వండాల్సింది.
ఎలా అయితే వాళ్ళు నువ్వు తెచ్చావు కదా, నేను సపరేట్ ఉండమ్మా, అలాగే వండుతాను. రేపు నుంచి అలాగే వండుతాను. కంగారు పడు, కంగారు పడు. ఎంత బాగా చెబుతున్నావు నాయన. అయ్యి రెండు ఎన్నో చిక్కుడుకాయలున్నాయమ్మా, అవి కూడా వేసి.
ఏమంటే నేను ఎంతో ఇష్టంగా తలకాయ కూర ఒక్కటి బాగుండుద్ది కనుక.
ఓ నాటకం ఆడకు అన్నీ బాగా వండుతాను, ఎవ్వరు అనలేదు నన్ను, నువ్వు ఒక్కడమే అన్నావు.
అన్ని కూరల్లో అన్నీ బాగానే ఉండుద్ది. అన్ని కూరల్లో తలకాయ కూర చాలా బాగుండుద్దండి.
అది ఎలా చెప్పు.
అందుకు నేను తలకాయ కూర బాగుండుద్దని నేను తలకాయ కూర ఈరోజు ఏం వండుకుందాం నాయనా అన్నది. అంటే చికెన్ తెస్తా కనకం అంటే చికెన్ వద్దులే అన్నది. తలకాయ కూర అనగానే తలకాయ కూర తెచ్చిచ్చిన. మంచిగా తలకాయ కూర వండొచ్చుగా, ఇద్దరమేగా ఉంది.
పాపం తలకాయ కూర తెచ్చి ఇచ్చేసానంటాను. మరి నేను పొద్దున్న టిఫిన్ ఇప్పించాను, ఇద్దరు దెప్పుకోవడం సరిపోతుంది.
ఇప్పుడు టిఫిన్ గురించి కాదు నేను మాట్లాడుతుంది, తలకాయ కూరలో నువ్వు కూరగాయలు ఎందుకు వేసినావు అని మాట్లాడుతున్నా నేను.
అబ్బే కూర గురించి. ఓకే
నువ్వు కూరగాయలు ఎందుకు వేసినావు?
ఓకేనైనా.
మనం ఉంది ఇద్దరం, నువ్వు రెండు ముక్కలు నేను రెండు ముక్కలు తింటే సరిపోద్ది.
నువ్వు రెండు ముక్కలే తింటావా?
మరి ఇంకెన్ని తింటా? రెండు ముక్కలు తినక ఎన్ని తింటా?
నాకు తెలియదు ఏం వేసుకుని. నేను ఒక పూట తింటా, రెండో పూట నేను తిన్నాను. వేసుకో. మరి నా సేలు పెట్టవేంటి?
నువ్వు నీకు ఇంట్రెస్ట్ లేదుగా.
యాక్షన్ చేయకే.
నువ్వు పాటలు పెట్టుకుని ఎందుకున్నావు? నేను అడగలేదా నిన్ను?
నా నేను పాటలు పెట్టుకోలేదు.
నిన్ను నేను అడగలేదా?
ఇప్పుడు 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 పెట్టుకున్నాను నేను ఛార్జింగ్ ఎక్కడ ఎక్కడానికి. నాటకం చేసేస్తున్నారు బాబోయ్.
ఇదంతా చూడు కారం
ఇది ఏం పట్టింది ఇది?
కారం నువ్వేసినావు.
ఏ నేను కారం ఎందుకు వేసానమ్మా? ఎలా పట్టింది అసలు కారం?
ఇటు
ఫ్యాన్ పెట్టమ్మా.
ఫ్యాన్ వేసినాగా కనుక
ఇది వెయ్యి, ఇది వేస్తే బాగుంటుంది కదా.
నువ్వు ఫ్యాన్ ఒకటి కొనుక్కొచ్చుకుందండి, అది ఒకటే తిప్పుతుంది దాన్ని.
నా నేను కొనుక్కోలేదండి, నాకు ఇచ్చారు. బిందు అన్నావిడి ఏడు వందలు వేసారండి.
ఇటు అన్ని చిక్కడికాయ గింజలే ఇందులో,
నేను వేసిన రెండు. నువ్వు నాటకం ఆడుకో, నాటకం నువ్వు.
వేరే ఏమీ లేవు.
రెండు చిక్కుడుకాయలు పోతున్నాయి, దొరికినాయి నాకు కూరగాయలోని, పర్వాలేదని వేసాను నేను. కింద పెట్టినది లేకపోతే
ఆ ఫ్యాన్ ఎందుకు పెట్టినావు ఆడ? మంచి కెమెరా మంచి
మరి ఫ్యాన్ తిప్పుకుద్దా? కింద కింద పెట్టు అట్టకి
కింద పెడితే కింద పెట్టినట్టే ఉంటుంది. ఇంకా ఎట్టుంటుంది?
కనిపెడతావు.
నేను ఏడ కనిపిస్తున్నా?
ఈ కోసం పెడతావు, లాస్ట్ పెట్టు. ఓకే. ఫ్యాన్ అవుతూ ఉంటే బాగుంటుంది.
ఓకే, ఏడ సెట్ అయింది కరెక్ట్.
నేను చెప్పాను, నేను చెబితే ఏం వెలగదు.
మంచి తెలివైందనే కనుక నీకు తెలివి చాలా ఉందిలే, కానీ అది వాడుకోవడం తెలియదు నీకు.
మరే చాలా ఉంది, కాకపోతే నేను చూపించను. కరెక్ట్గా మాట్లాడావు.
నీకు వాడుకోవడం తెలియదు, అన్నీ తెలుసు. హాయ్ అండి, బాయ్ అండి అను.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నీది క్వాలిటీ ఎక్కువ ఉన్నది, నా క్వాలిటీ తక్కువ ఉన్నది.
కనుక ఇది బ్రైట్నెస్ తగ్గింది, నాది బ్రైట్నెస్ పెరిగింది, అందుకు అట్లా కనిపిస్తుంది.
మరి పెట్టు పెట్టు.
ఒకటే చెప్పుద్రా. ఇప్పుడు చూడు ఎవరిది బాగుంది చెప్పు.
చూడు అలా ఉండాలి మరి.
ఎవరిది బాగుంది? నీది బాగుందా నాది బాగుందా?
నేను పద నువ్వు ముప్పై ఏళ్ళు కుర్రోడువు, నేను ఎనభై ఏళ్ళు కుర్రదాన్ని కుర్ర మా అబ్బాయి ఎనభై సంవత్సరాల ఆంటీని చూడు ఇప్పుడు ఎలా ఉన్నాను, ఎంత నీట్గా అంటున్నాను.
చూడు, నువ్వే బాగున్నావు నాకంటే. నేనే నేనే నల్లగా ఉన్నాను, తెల్లగా కనిపిస్తున్నావు చూడు ఎంత తెల్లగా ఉన్నావు.
ఏ డ్రెస్ వేసినా బాగుంటాను. వద్దులే అంత ఎట్టగారు వద్దులే. ఏమండో ఎవరికి లేస్తున్నాడో కానీ లైను అన్ని మంచి మంచి షర్ట్లు మంచి మంచి ప్యాంట్లు కొనేసుకున్నాడండి. చెవులకి చేతులకి అయ్యయ్యయ్యయ్య.
బట్టలు వేసుకోవడం కూడా తప్ప ఏంది నువ్వు?
ఏది నేనంటే చెబుతున్నా,
బట్టలు వేసుకోవడం కూడా తప్ప, వేసుకోకూడదా?
తప్పని నేను అనలేదు, మాట్లాడుతున్నా అంతే.
మా ఫ్రెండ్స్ యూట్యూబ్లో చేస్తున్నావు, కొంచెం మంచిగా స్టైల్గా ఉంటే ఇంకా ఫాలోవర్స్ ఎక్కువ వస్తారా నీకు, సబ్స్క్రైబర్లు అని అన్నారు.
మరి పిచ్చోడా, నేను ఎప్పుడో వచ్చినోడు చెప్పాను, నువ్వు అసలు వేసుకోరోళ్ళ అంటున్నావా అని.
మా వాళ్ళు అంతా ఏమంటారు, ఆ యూట్యూబ్లో వీడియోలు చేస్తావు తల దూకో ఏం దూకో, ఒక బట్టలు కరెక్ట్గా ఉండవు, వేసిన బట్టలే వేస్తా ఉంటావు అని అంటే మా ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ ఒకడు అన్నాడు, ఒరే కొంచెం కలర్ఫుల్ బట్టలు వేసుకొని కలర్ఫుల్గా కనిపిరా అంటే, ఇదిగో ఇట్లాంటి బట్టలు కొనుక్కున్నా, నిన్ననే కొనుక్కున్నా.
<chuckles> అవును, అలా ఎప్పుడో చెప్పాను నేను. చెప్తే వినలేదండి, వాళ్ళ ఫ్రెండ్ చెబితే విన్నాడంట. బాగున్నది కానీ ముసలి షర్ట్లు కొనుక్కున్నాడండి రెండు.
కొనుక్కొని కొంచెం స్టైల్గా ఉంటే కొంచెం కొంచెం స్టైల్గా ఉంటే మీరు అందరు సబ్స్క్రైబ్ కొడతారుగా, అందుకు నా బాధ.
<laughs> సిగ్గు అభిమానం ఏముండదండి, అడిగేస్తాడు.
సిగ్గు అభిమానం దేనికి అసలు? సిగ్గు దేనికి? తినడానికి ఎప్పుడైనా తినడానికి సిగ్గుపడకూడదు.
నీకు సిగ్గు పెట్టలేదు
ఏదన్నా ఏదన్నా పని చేయడానికి సిగ్గుపడకూడదు ఎప్పుడు కూడా.
ఇంకా మరి దేనికి సిగ్గుపడాలి? దేనికి సిగ్గుపడాలి మరి?
సిగ్గు పెళ్ళాం దగ్గర పడాలి.
<laughs> సిగ్గుండాలి నీ మొగానికి. పెళ్ళం దగ్గర అసలు ఉండకూడదు సిగ్గు.
పెళ్ళాం దగ్గర సిగ్గు పడితేనే పెళ్ళాం కొంచెం అన్నీ వండి పెట్టిద్ది టైంకి.
ఎప్పుడు తిండిగోల తిండిగోలేనండి బాబు.
పెళ్ళాం దగ్గర ఓ పెళ్ళాం దగ్గర ఓవర్ యాక్షన్ చేసినాం అనుకో, ఓకేనండి అంటే ఉప్పు కొంచెం ఎక్కువ వేసిద్ది.
అయ్యో <laughs>
కానీ నాయన ఏందే ఉప్పు పడ్డది దీంట్లో అని అంటే పెళ్ళాం ఏమంటది చెప్పినా, ఏమోనండి చూసుకోలేదు, ఏదో అట్లా అలా పడిపోయింది అని అంటది.
బా బాగానే తెలుసుకున్నావు. చేత ముదిరండి, నేను అనలేదు చేత ముదిరని.
కొంచెం సిగ్గుపడుతూ మాట్లాడామనుకో, నా మొగుడు చాలా మంచోడు, శ్రీరామచంద్రుడు రా నాయనా అని వంట సరిగ్గా ఉండుద్ది, కొంచెం కడుపు నిండా తిని పని చేసుకోవచ్చు.
అబ్బా నీకు వచ్చి బెల్లం ఎలాంటిది వస్తుందో చెప్పనా? నువ్వు వచ్చేందుకు నాలుగు ముక్కలు అన్నం తినేసి, మీరు వచ్చే వరకు నేను భోజనం చేయలేదండి అని ఓవరాక్షన్ చేసి మళ్ళీ నాలుగు ముక్కలు తింటది.
ఆడవాళ్ళతో మంచిగుంటే మంచిగా ఉంటారు, కొంచెం అన్న తేడా వచ్చిందా సంక నాకిచ్చేస్తారు.
అయిపోయారనమాట. <chuckles> బాగానే తెలుసుకున్నావు.
అది కనకం లాంటి దాంతో అసలు పెట్టుకోకూడదు.
చీ, నాతోట నేను చిన్నపిల్ల టైపు తెలుసా?
<chuckles> కనకం
నా నన్ను గుండు నున్నగా గీసేది ఎందుకు అమాయకురాలు వాళ్ళని యూట్యూబ్ సంవత్సరంన్నర నుంచి కొట్టేసుకుంటున్నారు.
కనకం మంచిగా ఉన్నసేపు మంచిగా ఉంటుంది, తేడాలు వచ్చినాయా అంతే సంగతులు.
తేడా వచ్చి నేనేం తిట్టినమ్మా, వాళ్ళతో మాట్లాడిన అంతే.
ఆ కర్నూలులో ఒకడిని కొట్టింది చూడురా నాయన,
ఆడేడు పిచ్చోడు, పిచ్చోడు కాదు నా బ్యాగ్ దొబ్బేస్తున్నాడు.
ఎందుకులే అభూత మాటలే కానీ ఆడిని ఘోరంగా తిట్టింది, ఘోరంగా కొట్టింది ఆడిని.
<chuckles> మరి నా బ్యాగ్ దాంట్లో బట్టలు అన్నీ ఉన్నాయి కదమ్మా, ఐదు వందలు తీసుకున్నాడు.
హ్మ్. ఎవరన్నా సహాయం చేయాలి తనకి, డబ్బులు ఇచ్చేసిద్ది. అది ఎవరికైనా సరే.
ఉమ్.
ఏదన్నా తేడా వచ్చిందా ఆయన్ని ఉతుకుడే ఉతుకుడు.
ఎందుకు ఎందుకు ఇప్పుడు ఏమన్నా అడగాలి ఇప్పుడు నువ్వు నన్ను?
హ్మ్.
ఏమడగాలి?
ఒక రెండు వందలు అప్పు ఇస్తే రేపు ఇస్తా.
నేను లైఫ్లో అప్పు పెట్టాను, నువ్వు నన్ను అడక్కో. ఏమండి ఎప్పుడో రెండు వందలు పెట్టాను, ఇవ్వలేదు. పూలు కొంటాను అడిగి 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 ఇరవై రూపాయలు పూలు, ముప్పై రూపాయలకి యాభై రూపాయలు పూలు పెట్టుకున్నాను.
కనకం తలకాయ కూర తీసుకొచ్చినాగా కనకం.
మొన్న నేను పొద్దుటే టిఫిన్ ఇప్పించలేదా? డెబ్బై రూపాయలు టిఫిన్ ఇప్పించా,
ఏమండి ముప్పై రూపాయలు టిఫిన్ ఇప్పించిందండి.
డెబ్బై రూపాయలు.
నేను తలకాయ కూర అడిగితే తలకాయ కూర తీసుకొని చికెన్ తెచ్చుకుందాం అని చెప్పిన. చికెన్ తెచ్చుకుందాం కనకం, చికెన్ తిందాం అంటే చికెన్ వద్దు తలకాయ కూర కావాలంటే తెచ్చినానండి.
చికెన్ తినకూడదు అన్నారు. నీకు రెండు వందలు ఇవ్వనమ్మా, నా దగ్గర ఎక్కడయ్యి ఇప్పుడు నల్లోడు ఇవ్వాలి, ఇప్పుడు అందరికి నా దగ్గర డబ్బులు లేవు.
ఉమ్. వద్దులే ఊరక అడిగినా,
పోనీలే, నేను నువ్వేమంటావని అన్నాను అంతే.
లేకపోతే ఇచ్చేదానివి.
ఆ, అవును మరి.
ఇప్పుడు ఇప్పుడు సీరియస్గా అడుగుతున్నా, ఇప్పుడు సీరియస్గా అడుగుతున్నా.
ఆ, అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఈ నాటకాలు డబ్బులు అసలు ఇయ్యట్లా ఈ మధ్య, అసలు ఇంతకు ముందు ఇచ్చిందిలే కానీ.
ఉమ్, ఒకసారి ఛాన్సు చా ఇవ్వట్లేదు నీకు కూడా రా, వందిస్తాను ఇక్కడ, ఏదో ఒకటి కొనుక్కుంది కానమ్మా, ఏజ్ కుర్రోడు కదా ఏదో ఒకటి తింది కానని అది పెట్టండి. ఆడ నేను అంతటి నేను ఏ పైకి టూర్కి వెళ్తే ఐదు వందలు ఇస్తాను, ఇప్పుడు రావాలి కదండి, రానన్నాడు.
షిరిడి తీసుకెళ్ళి ఒక్క చైన్ కూడా ఇప్పిలేదు తెలుసా కనీసం.
నేను చెప్పాను ఏమన్నా కావాలంటే తీసుకో బుడబుక్కలు దాన్ని అంటే వద్దన్నాడు.
అబ్బా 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 నాటకాలు వద్దు కనుక, నువ్వు నాటకాలు చేయకు.
వద్దన్నాడు. యాక్షన్ చేయకి నువ్వు అన్న మాటలు నమ్మేస్తారు అనుకుంటున్నావేమో, ఏమీ నమ్మరు.
ఆపుతున్నా ఇంక నీది.
ఏయ్ ఎందుకు ఆపుతూ నీది ఆపుకో. చూసారా తెలివి, నాది ఆపేస్తాడంట
నీది కలర్ఫుల్గా కనిపిస్తుంది కనుక, నాది ఎందుకు కలర్ఫుల్గా కనిపించట్లా?
కూడా. ఎందుకది రెండు ఒకటి. అవును నాకు కొంచెం కాంతి వచ్చింది, నువ్వు కూడా పెంచది.
ఆనందపడు, పెంచింది నీ దాంట్లో నేనే ఇప్పుడు.
నవ్వాను కదా, నువ్వు కూడా పెంచుకో.
ఇంక నాకు పెరగట్లా అంతే, నాదంతే.
నేను వయసు అయిపోయినా పార్టీలా అంటానండి, వీడు ఏది ఉన్నా ముసలోళ్ళ అంటాడు.
ముసలోడిని నేను ఒప్పుకుంటా, నేను ముసలోడిని, నువ్వు వయసు కుర్రదాని, పద్దెనిమిది ఏళ్ల కుర్రదానివి నువ్వు, నేను ముసలోడిని.
ఉమ్, ఓకే
ఇప్పుడు ఏం చెప్పు? ఇప్పుడు నేను ముసలోడిని అని ఒప్పుకున్నా, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు?
ఓకే. ఉమ్. మళ్ళీ తండ్రి కూతురు యాక్షన్ చేద్దాం.
చెప్పు ఏం చేద్దాం?
ఇవాళ ఖాళీ కదా, నేను స్నానం చేసి వస్తాను, అప్పుడు ఏదో ఒకటి చేయొచ్చు.
తలకాయ కూర ఒక్కటి బాగుండిద్దండి, అద్భుతంగా ఉండిద్ది. కానీ దీంట్లో ఆ దుంపలు బొంపలు బంగాళదుంపలు అన్నీ వేసింది, అదొకటే నచ్చలా.
అన్నీ కాదు, ఒక్క ఆలుగడ్డ ఒక్కటేసానండి నేను తింటాను, దాంట్లో కారంగా బాగుంటుందని.
నోర్మి చిక్కుడుకాయలు అవి ఇవి అన్నీ వేసి, బెండకాయ ముక్కలు అన్ని ముక్కలు వేసినావు.
చిక్కుడుకాయ రెండు రెండు ఉన్నాయమ్మా పళ్ళెంలోని. పాపం అది బాధపడుతుంది కదండి, నన్ను వదిలేస్తావు కనకం అంటే అవి రెండు వేసాను.
అబ్బా
అది ఆటి మాటలు నాకు అర్థమవుతాయి, అర్థమైందా?
ఇదిగో చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు వేసింది.
అలా ఇచ్చే
ఈ కాయలు.
ఏ నా తొక్క. ఫోన్లు ఫోన్లు ఫోన్లు.
నాకే ఫోన్లు వచ్చేది ఓ పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి కూడా గ్యాప్ ఉండదు నాకే. ఆ హిందీ భాష రాదు, ఆ హిందీ వాళ్ళని ఎట్ట కవర్ చేస్తుందో చేస్తుంది.
ఆ అంటాను అంతే అర్థమైనట్టు. ఒకడు చూడు పొద్దుట వేస్తా అంటున్నాడు. దొంగ ఏదో.
దొంగ ఏదో.
బోలో బోలో ఏంటి బోలో అంటున్నాడు. నువ్వు తినొచ్చు ఏజ్ కుర్రాడు కాబట్టి, నన్ను తినొద్దన్నారు చికెను.
బోలో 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 రాణి బోలో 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 రాణి క్యా చాహియే పైసా చాహియే.
తెలుగు పాట రాదండి, హిందీ పాట. బోలో బోలో ఏంటో పాట పాడితే రెండు ముక్కలన్నా పాడు. ఇదేంటిది చెప్పొచ్చింది నాకు.
అది మన ఏమంటారు, మేక దవడ. మేక దవడ తిను, దవడ గట్టిగా ఉంటుంది. అసలే పన్ను లేదుగా నీకు, నీకు పన్ను లేదు, నీకు పన్ను లేదుగా, దవడ గట్టిగా ఉంటుంది తిను.
ఇదిగో అది ఎలా తింటారు?
దవడ కొరుక్కొని తిను మేక దవడ. చూడండి మేక దవడ తింటుంది కనకం. మేక దవడ బాగుందా?
రొయ్యి రొయ్యలా ఉన్నది.
అది ఎన్ని ఆకులు నవిలి మొహం గడక్క పాసిపోయి
ఏ నేను ఇక్కడ భోజనం చేస్తున్నాను.
దాని పళ్ళు నల్లగయ్యి దాన్ని ముక్కలు ముక్కలు చేసి నీకు ఇస్తే దాన్ని వండుకొని ఎంత బాగా నాక్కుంటున్నావు.
ఛీ,
దాని దవడ నల్లగా ఉందండి.
భోజనం చేస్తే అలాంటి మాటలు మాట్లాడుకో, మాకు చిరాకు. ఛీ, ఇంకా నాకు కూర వేసుకో వేసుకోబుద్ధి అవ్వట్లేదు.
కనక
ఇంకా అనవసరం కొంచెం వేసుకున్నానండి అలా అన్నట్టు నాకు తినబుద్ధి అవుతుంది ఇంకా రియల్గా.
కనకం కనకం దాని దవడ చూడు ఒకసారి.
ఛీ, తిను, నువ్వే తినా కూర. తినకూడదు తినేటప్పుడు ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడకూడదమ్మా, సీరియస్గా చెబుతున్నాను. నాటకం చేస్తున్నాడు,
ఓయబ్బు నీకు నీకు సీరియస్గా ఉన్నా. ఇదో కనకం,
నాటకం ఆడుకో.
ఇదో మేక మేక దవడ పైన చర్మం తిను
ఓకే తిను. మేక గుత్తిపోయిన చర్మం, అది గుత్తిపోయిన చర్మం తిను. గుత్తి గుత్తి నల్లగా ఉండును, నువ్వు తింటున్నావు తిను.
తిను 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 ఏ తిను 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 తిను.
నేను తిన్నాను, నేను తిను. కాలు కాలు నేను తిన్నాను. తినేస్తున్నాడు, తినకుండా చేసాడు అనవసరం.
దాంట్లో
తినేటప్పుడు నేను ప్రశాంతంగా తింటానండి, మంచి దేవుని తలుసుకుంటూ తింటాను తప్ప కానీ మంచి మంచి సాంగ్స్ పెట్టుకుని తింటాను.
ఇప్పుడు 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 దాంట్లో ఇప్పుడు దాంట్లో ఆలుగడ్డలు అవి ఉన్నాయి, అవన్నీ తిను.
ఒక్క ఆలుగడ్డే నాలుగు ముక్కలు.
అదే అయ్యే తిను. ఇప్పుడు
ఓకే ఇప్పుడు చెప్పావు కదా, రేపు ఇంకో వంద తీసుకురా, అప్పుడు ఏం వేయకుండా వండుతాను.
రేపు చికెన్ తెచ్చుకుందాం,
నేను చికెన్ తిన్నమ్మా, నీకు వండి పెడతాను కావాలి.
నాకు చికెన్ తినాలని ఉంది.
తే వండి పెడతాను కావాలి.
మీ ఫోన్ పని అయిపోయింది,
కట్టేసావా?
పది నిమిషాలు అయిపోయింది, అయిపోయింది నీది.
పోనీలే. అదేంటి రెండు ఉన్నాయి కదా,
ఉన్నాయా?
రెడ్ అంటలేనా?
అయ్యో ఆనట్లేదా, నాకు కళ్ళు ముసలోడిని అయిపోయినా కదా నేను.
నువ్వు ఎలాగ ముసలుడివే.
నీకు
రెండు వంతులు నేను పెద్దదాన్ని సరే నేనే అమ్మాయిలా ఉంటానండి. ఆడు పక్కకి, ఆడు తాతలా ఉంటాడు.
నీకు నువ్వు అమ్మాయివే, నేను ముసలోడిని, సరేనా? ఎన్నేళ్ళ అమ్మాయివి నువ్వు? ఎన్నేళ్ళు నీకు?
నేను ఎనభై ఏళ్ళ పాపనైనా సరే ఫార్టీ ఏజ్లో అంత, నువ్వు ముప్పై ఏళ్ళ కుర్రోడు అయినా సరే యాభై ఏళ్ళు కుర్రోళ్ళు అంత, నా ఫార్టీ ఫైవ్లో అంత.
నేను నేను
పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు పుడతారు చూడు, అలా ఉన్నాం.
నువ్వు ముసలిదానివి అయిపోయినా సరే నువ్వు అమ్మాయిలానే ఉంటావు.
<laughs> అవును.
నేను మాత్రం పెళ్ళి కాకపోయినా సరే ముసలోళ్ళలాగా ఉంటా.
ఓకే, బాగా ఒప్పుకున్నావు.
సరే కనకం, నువ్వు అట్నే అను, నువ్వు అట్లనే అనుకో.
నేను రేపో మాపు సత్తానంగా కూడా ఇలాగే చచ్చిపోతా.
నాకు తెలుసుగా నీ గురించి. నువ్వు చచ్చేటప్పుడు కూడా ఏమంటావు తెలుసా?
అవును.
నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా కనకం నువ్వు ముసలిదాని అంటే లేచి కూర్చొని ఎవర్రా నీకు చెప్పింది ముసలిది అని, నేను అమ్మాయిని రా శ్రీదేవిని రా అని చెప్పి మళ్ళా పడుకుంటావు.
<laughs>
అట్లాంటి దానివి నువ్వు.
ఓకే, మంచిగానే ఆలోచించుకున్నావు.
నీ గురించి నాకు తెలీదా?
వచ్చినట్టు మొలకాళ్ళ ఉండేవాడు బాబు. ఇప్పుడు చూడండి బాడీ ఎంత పెరిగి పెంచేసాడు. నేను అనక్కర్లేదని అందరూ అంటున్నారు, కనకం నీ తిండి తిన్నాక వాడు హీరో అయిపోయాడు అంటున్నారు అందరూ కూడా.
నీ చేతి తిండి బాగా వంట పట్టిందేమో నాకు. ఇదేం తలకాయ ముక్కేనా?
అన్ని తలకాయ ముక్కలే, కన్ను కూడా ఉన్నది పెద్దదే.
కన్నా? ఏ కన్నొద్దు నాకు.
మాయ్
ముక్కలు పెట్టానా నీకు? ముక్కలు ఉంచానా?
తిను, నాకు అక్కర్లేదు, నేను తిన్నా. ఇంక నువ్వు నలిపోయినా ఎందుకన్నా నాకు సిరాకు వచ్చింది. ఏ ఏ తింటాయన్నో దవడతోటి సిరాకు కూడా. అవి ఆకులే తింటాయి, చెత్త చెత్త తిను.
కనకం కనకం.
మా అక్క కూడా అలాగే ఏడిపించింది నన్ను.
అసలేం దీంట్లో ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నావా ఏంది?
మరే నేను అసలు కూర దించాను, అన్న అన్నం చూసావు కదా, వేరే అన్నం ఉండిపోయిన ముద్దలు పెట్టుకున్నాను.
మరి ఏంది ముక్కలు లేవు దీంట్లో?
నన్నే నన్ను అడుగుతుంటే ఏంటని వేసుకో.
లేకపోతే ఎవరికన్నా వేసినావా?
మరే నేను ఎవ్వరికి వెళ్ళలేదమ్మా, తక్కువే ఇచ్చాడు ఇవాళ.
ఎందుకు ఇంత తక్కువ ఇచ్చిండు?
ఏమో మరి మూడు ముక్కలు నాలుగు ముక్కలు తగ్గించాడు.
అంటే ఈరోజు పబ్లిక్ ఎక్కువ ఉన్నారు ఆదివారంగా, పబ్లిక్ ఎక్కువ ఉండేలోపు ముక్కలు తగ్గించిండేమో మరి.
అసలు వేసినా రెండు ముక్కలు వేస్తాడు ఎక్స్ట్రా.
నీ ఫోన్లు నువ్వు అమ్మ ఏంది ఫోన్ వా.
అది ఏ బిందు గారు అయితే తప్పే కదా.
ఏ బిందు గారు అయితే పేరు సేవ్ చేసుకోవాలి నువ్వు. నీకు పేరు సేవ్ చేసినా బిందు గారి నెంబరు చేసా.
చేసావా?
నీకు ఇంపార్టెంట్ ఫోన్లన్నీ నెంబర్లు సేవ్ చేసా. ఓ నాయనా ఏడోడు ఈ వీడియో కాల్ చేస్తాడు.
చెయ్యి వీడియో కాల్ చూడు చూడు. ఎందుకు నన్ను
పైసా చాహియే.
మేడం లేదా?
మేడం గారు బయట అంట్లు తోముతున్నారండి.
ఒకసారి చూపి.
బయట ఉన్నారు, బయట. నేను అన్నం తింటున్నా, అన్నం తింటున్నా.
సర్లే.
వీళ్ళు పైకి ఎక్కి కిందకి ఎక్కి ఎంత శుభ్రంగా సిరాకు సిరాకు చేసేస్తున్నారు,
మేడం గారు వీడియో కాల్ వచ్చిందండి మీకు. ఏమండి మేడం గారు? మేడం ఇప్పుడు ఏమో అస్సలు పిలిచినా పలకదు ఇప్పుడు.
బురద బురద చేసేస్తున్నారు గుమ్మం ఎదురుగుండా.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి తిట్టుకోవడమేనా నీ పని?
నేనా రామ రామ నేను ఏం తిట్టాను ఇప్పుడు?
మరి మరి అరుచుకుంటున్నావు బయట దేనికి ముసల్దానిలా?
అవును బురద ఉన్నది, ఇప్పుడు నేను ఎంత శుభ్రంగా చేసినా బురద బురద అయిపోతుంది అన్నా. నువ్వు దానికి కలిసి ముద్దుకి లేక అక్కడ నువ్వే మంచోడు అయినట్టు. నువ్వు ఎన్ని నాటకాలు వేసినా నేనేంటో అందరికీ తెలుసు.
కనకం ఇదిగో ఇట్రా ఒక మాట చెబుతా. కనకం
సామాన్ సామాన్కి మాత్రం ముహూర్తం రావట్లేదు. అయిపోయింది మా బతుకు బాగుంటుంది మళ్ళీ సాయంత్రానికి.
ఏదో తక్కువైంది తలకాయ కూరలో.
మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, బయటికి వెళ్ళాలి మానేసి.
ఎందుకు కనుక నేను అంత ఇష్టం, నేను తలకాయ కూర అంత ఇష్టంగా తెచ్చుకుంటే ఎందుకు?
అల్లం వెల్లుల్లిపాయ అంటే బాబోయ్ నీ తలకాయ మండిపోను. వంద రూపాయలు రేపు నేను తెచ్చి వండేస్తానమ్మా. చిచి చిచి
నిజంగా కూర బాగాలేదు.
అదే నేను చెప్తున్నాను కదా, వాటర్లో వండాను ఇవాళ.
నువ్వు మొన్న బాగుండి నువ్వు.
అది దగ్గరికి ఎగిరిందమ్మా. ఇది కొంచెం పులుసులో దింపాను, ఎందుకో అలా అనిపించింది, కొంచెం పులుసులో దింపి. అమ్మా అన్నం పెరుగు
ఇంకా చాలులే,
పెరుగు పోసుకోవా, కొంచెం పెట్టుకో, కొంచెం పెట్టుకు పెరుగు పోసుకో, కొంచెం పెట్టుకు పెరుగు పోసుకుంటే
ఇంకా చాలు. ఈరోజు కూర నాకు నచ్చలా.
అందుకే పెరుగు పోసుకో
ఓకేనండి బాయ్.
కొంచెం పెట్టి తీసుకుని.
ఇంకొద్దు చాలు.
ఇవాళ నాకు నచ్చలేదు.